హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక చిత్ర విచిత్రమైన అంటే మత ఛాందస్సం లేకపోతే సైకోయిజం అనాలా శాడిజం అనాలో అది పీక్కి వెళ్ళిపోయిన ఒక మనిషిని చూశాను. ఆ పోస్ట్ ఏంటంటే, పార్టీలు వస్తుంటాయి పోతుంటాయి కానీ దేశం ముఖ్యం అని వాజ్పేయి గారు చెప్పారు. అది ఎప్పుడు చెప్పారు ఆయన, ఏ సందర్భంలో చెప్పారు? ఇప్పుడున్న బీజేపీ వాళ్ళందరూ నెహ్రూని అవమానిస్తున్నారు, కానీ ఆయన దేశం కోసం ఎంతో చేశాడు, కాబట్టి ఈ పార్టీలకి అతీతంగా నెహ్రూని మనం గౌరవించుకోవాల్సిన బాధ్యత మనది అని ఆ వాజ్పేయి గారు చెప్పిన మాటని తీసుకొని ఎగ్జాక్ట్ దానికి ఆపోజిట్ రాశారనమాట. దాంట్లో ఉన్న ఆ బిట్టుని తీసుకొని నెహ్రూ గారిని వీళ్ళు అవమానిస్తున్నారు. నెహ్రూని పార్టీలకు అతీతంగా నెహ్రూని గౌరవించండి బాబు అని ఆయన మొత్తుకుంటే వీళ్ళకేమర్థమైంది? మన పార్టీయే ముఖ్యం, చాదస్తమే ముఖ్యం, నెహ్రూను అవమానించండి అని వీళ్ళకి అర్థమైంది. చూసారా, ఆ విషయం అనేది మనసులోకి దూరాక మనిషిలోని విచక్షణ ఎలా చచ్చిపోతుందో చూశారు కదా. ఓకే, సో ఇదే కాంటెక్స్ట్లో అసలు ఈ వాజ్పేయి గారు నెహ్రూని ఎలా చూసేవారు, వాజ్పేయి ఉద్దేశంలో నెహ్రూ ఎవరు అనే ఒక దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్. నెహ్రూ గారు చనిపోయినప్పుడు ఆ సాయంత్రం వాజ్పేయి గారు ఒక పద్యం రాసి నెహ్రూ గారి మీద అది ప్రచురించారనమాట. ఆ పద్యాన్ని నేను యాక్చువల్గా నేను ఒక ఎక్స్పెరిమెంట్ చేశాను, తెలుగులో ట్రాన్స్లేట్ చేశాను. హిందీలోని పద్యాన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేసి ఏఐ వాయిస్లో నేను డబ్ చేశాను అనమాట. సో ఈ ప్రయత్నం మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే నెహ్రూ గారి ఔన్నత్యం కూడా మనందరం మరొకసారి గుర్తు చేసుకోవాలి అని కూడా అనుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఆ పద్యం చూడండి.
పండిట్ జవహర్లాల్ నెహ్రూ. ఒక కల చెదిరిపోయింది, ఒక గొంతు నిశ్శబ్దమైంది, అనంత విశ్వంలో ఒక జ్వాల కనుమరుగు అయ్యింది. భయం లేని, ఆకలి లేని ప్రపంచం కల అది. గీతా ప్రతిధ్వనిని, గులాబీ పరిమళాన్ని వెదజల్లిన పురాణగానం అది. అది చీకటిని పారద్రోలే దీపపు జ్వాల, ప్రతి చీకటితో పోరాడి మనకు దారి చూపి ఈ ఉదయం మోక్షాన్ని పొందినది. మరణం నిశ్చయం, శరీరం అశాశ్వతం. చితిమంటకు సమర్పించిన బంగారు దేహం ముగిసింది. అయితే చావు ఇంత దొంగచాటుగా రావాల్సి వచ్చిందా? స్నేహితులు నిద్రపోతున్నప్పుడు మరియు కాపలాదారులు లేనప్పుడు మనకు అమూల్యమైన జీవిత బహుమతిని దోచకుందా? భారతమాత ఈ రోజు దుఃఖంతో కొట్టుమిట్టాడుతోంది. ఆమె తన అభిమాన యువరాజును కోల్పోయింది. మానవత్వం నేడు విచారంగా ఉంది, అది తన భక్తుడిని కోల్పోయింది. ఈ రోజు శాంతి చలించిపోయింది, దాని రక్షకుడు ఇప్పుడు లేడు. అణగారిన వారు తమ ఆశ్రయాన్ని కోల్పోయారు.
సామాన్యుడి కళ్లలో వెలుగులు లేకుండా పోయాయి. తెర పడిపోయింది. ప్రపంచ వేదికపై ప్రముఖ నటుడు తన చివరి పాత్రను ప్రదర్శించి విశ్రాంతి తీసుకున్నాడు. రామాయణంలో వాల్మీకి మహర్షి శ్రీరాముని గురించి అసాధ్యమైన వాటిని ఏకతాటిపైకి తెచ్చాడని చెప్పాడు. పండిట్జీ జీవితంలో అలాంటి సాహసాలు ఎన్నో కనిపిస్తాయి. అతను శాంతికి భక్తుడు మరియు ఇంకా విప్లవానికి నాయకుడు. అతను అహింసకు ప్రేమికుడు. అయినా కూడా మన స్వేచ్ఛ మరియు గౌరవాన్ని రక్షించేందుకు అవసరమైన అన్ని ఆయుధాలను ఉపయోగించాడు.